ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం తలస్తున్నటువంటి తలంపు కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి మనము అనేక విషయాలుగా మనం తలస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, కార్యారంభము కంటే కార్యాంతము మేలు. చివరి దినాలలో ఉన్నాము కాబట్టి మనం ఏ విధంగా ఈ లోకంలో ప్రభు కొరకు మనం జీవించాలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి కొన్ని విషయాలను మనము తలస్తూ ఉన్నాం. గత దినాలలో ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 27వ వచనములో మనం చూసినాం. 27వ వచనంలో లేవీలను విడవకూడదు, నీ మధ్యన వారికి పాలైనను స్వాస్థ్యమైనను లేదు. రెండో మాటగా ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 19వ వచనం, 12-19, నీవు నీ దేశములోనున్న నీ దినములన్నిటిను లేవీలను విడవకూడదు సుమి. ఎందుకు విడవకూడదో ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేసినాను. ఎందుకు విడవకూడదో, విడవడం వల్ల నష్టము, విడిచినటువంటి వారిని గురించి, విడవని వారిని గురించి నేను ఒక విషయాన్ని నేను మీకు ఈరోజు తెలియజేయాలని తలస్తున్నాం. దానికి ముందుగా లేవీలను ఎందుకు విడవకూడదు, లేవీలను ఎందుకు విడవకూడదు, ఎందుకు విడవ గమనించండి. సంఖ్యాకాండము 10వ అధ్యాయం, సంఖ్యాకాండము 10వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. సంఖ్యాకాండము 10:10 గమనించండి. 10వ అధ్యాయంలో ఇక్కడ బూరలను గురించినటువంటి విషయం రాయబడి ఉంటుంది. ఎవరికైనంటే ఇశ్రాయేలు యొక్క ప్రజలను నడిపించుట కొరకు వారికి అన్ని రకాలుగా బూరలు ఎవరు చేయించుకోవాలి. 10 అధ్యాయము మొదటి వచనము, యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు 2 వెండి బూరలను చేయించుకొనుము, నక్ష పనిగా చేయించాలి. అవి సమాజం పిలుచుటకును సేనలను తరలించుటకును నీకు ఎవరు అంటే వీరి యాజకులు. అందుకనే 3వ వచనము, ఊదువారు వాటిని ఊదినప్పుడు సమాజంగా ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారం ఎదుట నీ యొద్దకు తిరిగి రావలెను. ఒకటే ఊదితే అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే వారిని కనాను యొక్క యాత్రలో వారిని నడిపించడానికి దేవుడు యాజకులను, లేవీలను, దైవమైన మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. వారిని ఆ దినాల్లో నడిపించడానికి ఏం వాడుకున్నాడు? బూరలను, వెండి బూరలను వాడుకున్నారు. వారు ఆ బూరలు ఏ విధంగా ఊదుతున్నారో దాన్ని గమనించి వారు సాగవలసిన వారుగా ఉంటున్నారు. వారు అందుకనే కనాను యొక్క యాత్రంతా కూడా వారిని నడిపించడానికి దేవుడు వీరిని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే విడవద్దు, విడిస్తే ఏమవుతుందో మీరే ఆలోచించండి. వారు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినారు, కనాను యాత్రకు వెళ్తూ, కనాను యాత్ర అంటారు దీన్ని, కనానికి వెళ్తున్నారు. వాళ్ళని నడిపించే వాళ్ళు ఎవరు?
ఏ విధంగా వారు నడిపించాలా, అది వారి యొక్క విధానము. దీనిలో ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను, వినండి. అదే 10వ అధ్యాయము 9వ వచనము. మిమ్మును బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశములో యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదవలెను. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి మీ శత్రువుల నుండి రక్షింపబడుదురు. లేవీలకు వీరికి యొక్క బాధ్యత ఏంటంటే అరణ్యములో నడిపించే యొక్క విధానం, నడిపించే విధానంలో వారి మీదకి శత్రువులు వచ్చినారు అనుకోండి, దాన్ని గమనించవలసిన విషయం ఎవరికి ఉంది? లేవీలకు. దాన్ని గమనించవలసిన విషయం ఎవరికి ఉంది? ఇక్కడ ప్రవక్తలు ఉన్నారు. వీరు వాళ్ళు ఏం చేయాలా? ప్రజలను పురికొల్పేటువంటిది, మేలు కోల్పేటువంటిది సైరన్ అన్నమాట. ఇప్పుడు కూడా మనము చూస్తున్నాం కదా, వాళ్ళు బాంబులు వేసినప్పుడు వెంటనే సైరన్ ఇస్తారు. సైరన్ వేయగానే వాళ్ళందరూ ఏమైపోతారంటే అలర్ట్ అయిపోతారని చెప్పేసి. అట్లా మన క్షేమము కొరకు లేవీలను పెట్టుకున్నాడు. ఎందుకు విడవకూడదో ఎరుగుదురా? వాళ్ళు ఏం చేయాలా? బూరలు ఊదాలా. ఇది మనకు బూరలు ఊదే సంగతులు బైబిల్లో చాలా దిక్కుల్లో ఉన్నాయి. యెరికో పట్టణాన్ని కూడా వారు కూలగొట్టడానికి యాజకులే ఏం ఊదినారో మీకు తెలుసు, బూరలు ఊదినారు. దీనిలో ఒక చిన్న భాగాన్ని నేను మీకు గుర్తు చేయాలని తలుస్తూ ఉన్నాం. అందుకనే విడవకూడదు. విడిచినటువంటి వారు, విడవని వారి గురించి ఒక చిన్న భాగాన్ని నేను మీకు గ్రహింపులో తీసుకొని వస్తున్నాను. రెండో దినవృత్తాంతముల గ్రంథము 12వ అధ్యాయంలో ఇక్కడ రెండు రాజ్యాలు ఉంటాయి. ఇజ్రాయేలు రాజ్యము, యూదా రాజ్యము, రెండు రాజ్యాలు వేరైనాయి. సొలొమోను గారి తర్వాత రెహబాము వచ్చినాడు. రెహబాము గారి తర్వాత రెహబాము గారి యొక్క కాలంలో రాజ్యాలు యూదా, ఇస్రాయేల్ రాజ్యం అయిపోయింది. ఇస్రాయేల్ రాజ్యానికి యెరోబాము రాజైనాడు 10 గోత్రాలకు. యూదా రాజ్యానికి రెహబాము రాజైనాడు. ఈ రెండు రాజ్యాలు వెళ్తున్నాయి, పోటాపోటీగా వెళ్తున్నాయి, పోటాపోటీగా. వీళ్లకు వాళ్ళకు అస్సలు కుదరటంలే. అయితే వాస్తవంగా ఏం చేయాలి అని అంటే వీళ్ళందరికీ చెప్పాం కదా, లేవీలను విడవద్దు అని చెప్పాం కదా. అందుకని యెరోబాము ఏం చేసినాడు అని అంటే వీళ్ళ విధానమే వద్దని చెప్పేసి మొత్తము మార్చేసినాడు. 11వ అధ్యాయము దయచేసి గమనించండి, 12 కాదు 11వ అధ్యాయము, రెండు దినవృత్తాంతములు 11వ అధ్యాయం, 11వ అధ్యాయము 13వ వచనం, ఇశ్రాయేలు వారి మధ్య నుండి యాజకులను లేవీయులను తానున్న ప్రదేశముల సరిహద్దులను దాటి అతని యొద్దకు చేరి, అంటే వెళ్ళిపోయినారు. ఎక్కడి నుంచి? ఇశ్రాయేలు యొక్క దేశంలో ఉన్నటువంటి యాజకులు లేవీలు అంటే మీరు మాకేం అవసరం లేదు, అవసరం లేదు, విడవద్దు అని అంటే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసినారంటే యాజకులను లేవీలను విడిచిపెట్టేసినారు. 14వ వచనం, యెరోబాము అతని కుమారులు యెహోవాకు యాజక సేవ జరిగించకుండా లేవీలను త్రోసివేయగా. చెప్పండి, లేవీలను విడవద్దు అనంటే యెరోబాము అతని కుమారులు యెహోవా యాజకులు ఏం చేసినాడు? ఈ దినాలలో కూడా దేవుని సేవకులను సేవ జరిగించకుండా తరిమేసే వాళ్ళు, మాకు సేవకులు వద్దు, మేమే చేసుకుంటాము అనేటువంటి యొక్క ఇశ్రాయేలు యొక్క రాజ్యంలో యెరోబాము పరిపాలనలాగా ఉన్న దినాల్లో ఉన్నాం. జాగ్రత్త, ఇది తలంచండి, మీరు తలంచండి. రాజ్యము రెండైంది. ఈ రోజు కూడా అంతే, రెండుగా ముక్కలు చేసుకుంటూ పోతా ఉన్నారు. ముక్కలు చేసి ఎవరికి తోసినటువంటి యొక్క ముక్క వాడు అనుసరిస్తా ఉన్నారు. నష్టపోవద్దు, నష్టపోవద్దు. ఇప్పుడు యెరోబాము యొక్క ఏమంటున్నాడు? యెరోబాము అతని కుమారులు ఏం చేశారట చూడండి. ఎంత బాధకరమైన విషయం అండి, ఎంత బాధకరమైన విషయం అండి. కాబట్టి ఏం చేశారు వారి కుమారులు? అంతేనా? ఇట్లుండగా ఏమంటాడు 11వ అధ్యాయంలో 11, 14, యెరోబామును అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరిగించకుండా లేవీలను, యెరోబాము లాంటి వాళ్ళు ఈ దినాలలో దేవుని సేవను అర్థం కాకుండా, దేవుని సేవను సేవ విధానంలో చేయకుండా అతడట అతని కుమారులు కలిసి సేవ చేయకుండా ఏం చేశాడు చూడండి, గమనించండి. 14వ వచనం, జరగకుండా త్రోసివేయగా వారు తమ గ్రామములను స్వాస్థ్యములను విడిచి యూదా దేశమునకును యెరూషలేమునకును వచ్చిరి. ఇది మీరు తర్వాత చదువుకోండి. అంటే లేవీలను విడవద్దు అని అంటే రాజ్యము రెండు కాగానే ఒక రాజ్యము అంటే ఇశ్రాయేలు యొక్క రాజ్యము అంటే మెజార్టీ అదే 10 గోత్రాల వారు లేవీలను త్రోసివేసినారు. దీనికి కారకుడు ఎవరంటే యెరోబాము అతని కుమారులు. యెరోబాము అతని కుమారులు వీళ్ళు త్రోసివేసినారు. ఇప్పుడు వీళ్లకు రెండవ రాజ్యం ఏంటంటే యూదా రాజ్యం ఉంది. యూదా రాజ్యం. ఇప్పుడు యూదా రాజ్యము మీదికి ఇశ్రాయేలు యొక్క రాజ్యం వచ్చినారు ఇద్దరు. ఈ 13వ అధ్యాయంలో మనకు కనబడతా ఉంటది. ఇది అబియా యొక్క కాలంలో జరిగినటువంటి సందర్భం. యెరోబాము ఇశ్రాయేలు యొక్క రాజ్యాన్ని సమకూర్చుకొని సైన్యాన్ని యూదా రాజ్యం మీదకి వచ్చాడు. ఇది తక్కువ రాజ్యం, 2 గోత్రాలు మాత్రమే ఉంటాయి. ఇది యెరూషలేము వీరికి ముఖ్య పట్టణముగా ఉంటుంది. దీని మీదకి వచ్చినప్పుడు ఇక్కడ యూదా ప్రజలు మాట్లాడే మాటను గమనించండి. 13వ అధ్యాయం 2వ దినవృత్తాంతములో 13వ అధ్యాయము 8 నుంచి నేను చదువుతున్నాను, లేక 9 నుంచి చదువుతున్నాను. భాగం మీరు తర్వాత చదువుకోండి, ఎందుకంటే వివరంగా మేము చెప్పలేం కాబట్టి కొంత అట్లా అవగాహన కొరకు. 9, మీరు అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీయులను త్రోసివేసినారు. ఇప్పుడు యూదా ప్రజలు ఇజ్రాయేల్ యొక్క ప్రజలతో మాట్లాడుతున్నటువంటి యొక్క మాట, మీరు ఏం చేసినారు? అహరోను సంతతి వారైన యెహోవా యాజకులను లేవీలను త్రోసివేసినారు. విడవద్దు. వారి క్షేమానికి, వారి యొక్క ఆశీర్వాదానికి, వారి రక్షణకు, వారి మేలు కొరకు దేవుడు పెడితే మాకు అవసరం లేదన్నారు. ఈ దినాలు ఇదే విధంగానే ఉన్నాయి. త్రోసివేసి అన్య దేశముల జనులు చేయనట్లు మీ కొరకు యాజకులను నియమించుకుంటే వాడిని తగ్గటువంటి సేవకుడు కావాలి. గుడ్డోనికి మెల్లకన్నోడు గురువు అని మేము చెప్పినట్టు చేయాలి, మేము ఇచ్చింది తీసుకుంటేనే నువ్వు సేవ చేయాలి, లేకపోతే మాకొద్దు. ఇట్లాంటి దినాలలో ఉన్నాము. వారికి ఎవరు కావాలంట? త్రోసివేసి అన్యజనులు చేయనట్లంట. అంటే ఏం చేయాలి? లోకస్తుల్లాగా ఏదో యాంత్రికంగా వెళుతున్నాం. సంఘాలు, సేవకులు, సేవ పరిచర్య జరిగించుకుంటున్నాం. ఇదంతా కూడా గమనించండి, దైవం కాని వాటి వరకు. 10వ వచనం, అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు. ఓ ఇశ్రాయేలు వారులారా, యూదా వారు చెప్తున్న మాట, అయితే యెహోవా మాకు దేవుడై ఉన్నాడు, మేము ఆయనను విసర్జించిన వారము కాము. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులై ఉన్నారు. ఈ దినాలలో ఎవరు సేవ చేయాలో, ఎవరు ఏమి చేయకూడదు అనేటువంటి ఒక విషయాన్ని గ్రహింపు లేకుండా all are equal God servant అని సేవకులను పక్కకు పెట్టేసి మాకు అవసరమే లేదని చెప్పేసి దైవికమైనటువంటి దేవుని వాక్యానికి భిన్నంగా వెళుతున్నటువంటి దినాలు. నేను చెప్పడం కాదు, చదువుతున్నాను చూడండి. అహరోను సంతతి వారు యెహోవాకు సేవ చేయు యాజకులై ఉన్నారట. ఎవరు సేవ చేయాలో వారు సేవ చేయాలి. లేవీలు చేయవలసిన యొక్క పనులు లేవీలు ఈ రోజులు ఏం చేస్తారు? లేవీలు చేసే పని ఎవరు చేస్తున్నారు? ఎవరు సేవ చేయాలా, ఎవరు వాక్యం చెప్పాలా, ఎవరు చేయాలన్నటువంటి విషయం. వారు ఉదయాస్తముల యందు యెహోవాకు దహన బలును అర్పించుచు సుగంధ ద్రవ్యములతో ధూపం వేయుచు పవిత్రమైన బల్ల మీద సన్నిధి రొట్టెలు ఉంచుచు బంగారు దీపస్తంభమును ప్రమిదలను ప్రతి సాయంత్రము ముట్టించుచు వస్తున్నారు. మేము మా దేవుడైన యెహోవా ఏర్పరిచిన విధిని బట్టి, ఎంత మంచి మాట, సమస్తమును జరిగించున్నాము గాని మీరు ఆయన విసర్జించిన వారైతిరి. ఏం చేశారు ఇప్పుడు? విడవద్దు అంటే వాళ్ళు విడిచినారు, విరోధంగా జీవిస్తున్నారు. వీరు విడవలేదు. యూదా ప్రజలు యెరూషలేము యొక్క రాజధానిగా ఉన్నటువంటి వాళ్ళు దేవుని క్రమము ఏదైతే ఉన్నదో దాన్ని అనుసరిస్తూ ఉన్నారు. 12వ వచనం, ఆలోచించుడు, దేవుడు మాకు తోడై మాకు అధిపతిగా ఉన్నాడు. మీ మీద ఆర్భాటం చేయుటకై బూరలు పట్టుకొని ఊదునట్టి ఆయన యాజకులు మా పక్షంగా ఉన్నారు. చెప్పగలరా నీ పక్షంగా ఏ సేవకులన్నా ఉన్నారని? సేవకులకు విరోధంగా ఎందుకు వెళ్తారండి మీరు? దేవుని వాక్యాన్ని ఎరగండి.
ఎవరు బయటోళ్ళు కానీ ఇంకా ఎవరెవరు మాకు వీళ్ళు తోడుగా ఉన్నారు, ఆ మంత్రి తెలుసు, ఈ మంత్రి తెలుసు, ఈ అధికారం ఉన్న ఇవి కాదండి కావలసింది, ఇవి కాదండి. ఆలోచించుడి, దేవుడే మాకు తోడై అధిపతిగా ఉన్నాడు. ఎప్పుడుంటాడో? దేవుని సేవ దేవుని విధానంలో మనం జరిగించినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుని దాసులు దేవుని యొక్క పరిచర్యను వారు చేసినప్పుడే దేవునికి తోడుగా ఉంటాడు. లేకుండా నువ్వు చేసుకుంటా దేవుడు మాకు తోడుగా ఉన్నాడని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నాం? అందుకనే మీ మీద ఆర్భాటం చేటుకై బూరలు పట్టుకొని ఊదునట్టి ఆయన యాజకులు. ఎందుకున్నారు యాజకులు? బూరలు ఊదేవారు, బూరలు ఊదేటువంటి వారు. ఎందుకనే దేవుడు ఇంతకుముందే మనం చూసినాము, వారి యుద్ధం కానీ ఏదైనా రాగానే వీరు బూరలు ఊదుతారు. దేవుడు ఆ బూరల యొక్క శబ్దం విని, అంటే వాళ్ళ ప్రార్థనలు విని దేవుడు వారిని రక్షించేవాడుగా, దేవుడు కాపాడేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎరగవలసిన వారిగా ఉంటున్నారు. ఆయన ఊదునట్టి ఆయన యాజకులు మా పక్షం ఉన్నారు. ఇశ్రాయేలు వారులారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధం చేయకూడదు, చేసినను మీరు జయమంది. ఎవరు చేస్తున్నారు? వాళ్ళు ఇజ్రాయేలే, వీళ్ళు ఈ రోజుల్లో సంఘాలు దరిద్రమైంది. వీళ్ళు ఒక సంఘం వాళ్ళే, ఒక సావాసపోలే, వీళ్ళంతా భక్తసింగ్ గారి సావాసమే. రెండు గుంపులు మూడు గుంపులు తన్నుకోవడం, మళ్ళీ వీళ్ళు ప్రార్థన చేయడం, వాళ్ళు ప్రార్థన చేయడం, వీళ్ళు ఆ దేవునికి అని వీళ్ళు ఆ దేవునికి అని చెప్పేసి దేవుని క్రమాన్ని ఎవరు పాటించడం లేదో వారు ఎరగవలసిన వారంగా ఉంటున్నారు. అందుకనే మీరు ఇశ్రాయేలు దేవుని మీద యుద్ధం చేస్తున్నారు అనుకుని అన్నారు. మేము దేవుని మీద యుద్ధం చేయట్లేదండి. మరి ఎవరు చేస్తున్నావు? దేవుని ప్రజల మీద, దేవుని వాక్యానుసారంగా జీవించే యూదా రాజ్యం మీద వీళ్ళు యుద్ధం చేస్తా ఉన్నారు, కీడుదల పెడతా ఉన్నారు. ఈ దినాలు కూడా అంతే. పౌలు ఒకసారి అంటాడు, పౌలు వెళ్తున్నప్పుడు, సౌలా సౌలా నువ్వు ఎందుకు హింసిస్తున్నావు అంటే, నువ్వు ఎవడో ప్రభు అంటే, నీవు హింసించే యేసుని అన్నాడు. అప్పటిదాకా ఆయనకు అర్థం కాలే, నేను దేవుని సంఘాన్ని దేవుని హింసిస్తానని చెప్పేసి. ఈ దినాలలో కూడా దేవుని ప్రజల విషయంలో అజాగ్రత్తగా ఉండి దేవుని వాక్యానుసారంగా జీవించే వారి విషయంలో దౌర్జన్యంగా చేసేటువంటి వారు దేవుని ఆధారం చేసుకుంటున్నావా? నష్టపోతాం, నష్టపోతాం. గమనించండి. ఆ తర్వాత వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు వినకుండా అట్టనే యూదా దేశం మీదకి వాళ్ళు వచ్చినారు. అప్పుడు వారు ముందు వెనకలు ఉన్నట్టు మనం చూస్తున్నాం. 14వ వచనము, యూదా వారు తిరిగి చూసి యోధులు తమ ముందును వెనకను ఉన్నట్టు తెలుసుకుని యెహోవాకు ప్రార్థన చేసిరి. గమనించినారా? యాజకులు బూరలు ఊదినారు, విన్నారా? అప్పుడు యూదావారు ఆర్భటించిరి. యూదావారు ఆర్భటించినప్పుడు యెరోబామును ఇజ్రాయేల్ వారందరూ అబియా ఎదుటను యూదా వారి ఎదుట నిలవకుండా దేవుడు వారిని మొత్తినందున ఇజ్రాయేల్ వారు యూదావారు వారి ఎదుటి నుండి పారిపోయిరి. దేవుడు వారిని యూదా వారి చేతికి అప్పగించినందున అబియాయును అతని జనులను వారిని ఘోరముగా సంహరించిరి. ఇజ్రాయేల్ వారిలో 5 లక్షల మంది పరాక్రమశాలులు హతులైరి. ఈ ప్రకారం ఇజ్రాయేల్ వారు ఆ కాలముందు తగ్గింపబడిరి. కానీ యూదా వారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయముందిరి. గమనించండి, లేవీలను విడవకూడదు.
ఎందుకు విడవకూడదో రెండో భాగాన్ని మనం చూసినాము. మీ పక్షంగా బూరలు ఊదేవారు, వాళ్ళు ప్రార్థన చేసేటువంటి వారు, క్షేమ సమాచారాలను చెప్పేటువంటి వారు, వారు బూరలు ఇక్కడ చూసినాము. విసర్జించేటువంటి ఇజ్రాయెల్ రాజ్యము యెరోబాము స్థితి ఏమైందో మీరు ఎరుగుదురు. కార్యారంభం కంటే కార్య అంతము మేలు. దేవుణ్ణి ఆశ్రయించే అబియా యూదా వారు ఏమైనారు? వారి పక్షంగా బూరలు ఊదేవారు. అందుకని దేవుడు ఆ విధంగా బూరలు అనే సంగతులు చాలా ఉన్నాయి. చాలా విషయాలు మీరు తలంచండి. చివరి దినాలలో ఉంటున్నాం, భయంకరమైన దినాల్లో ఉంటున్నాం. ప్రియులారా, సత్యాన్ని ఎరిగి యూదా ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఏ విధంగా ఉన్నారో అదే దినాల్లాగా మనం కూడా ఉన్నాము. జాగ్రత్త కలిగి దేవుని వాక్యాన్ని అనుసరిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సావాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం.